అందరూ అక్కడ చూడండి అత్తమ్మ.
వన్ సెల్లు
కాదు, సెల్లు పిన్ని అక్కడ చూడండి ఒకసారి. వీడియో వెళ్తాను.
అందరూ ఉన్నారా?
కట్ చేసి నాకు వేసుకుంటప్పుడు కట్ చేసి.
ఆ?
గ్రీన్, ఒక గ్రీన్.
ఎట్లా?
వీడియో కట్ చేసి మళ్ళీ.
హలో అందరికీ, ఇంతకుముందు హల్దీ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఇదైతే గాజుల వీడియో అండి. ఇంతకుముందు ఇదైతే పెళ్లి వీడియో పార్ట్ ఫైవ్ అండి. తెలుగువారి పెళ్లిలో ఇలా గాజుల పండుగ కూడా జరుగుతుంది. మెహందీ ఫంక్షన్, హల్దీ ఫంక్షన్, సంగీత్ ఫంక్షన్, ఇలా ఐదు రోజుల పెళ్లి కూతుర్ని కూడా ఇలా జరుపుకుంటారండి. పెళ్ళంటేనే చాలా సందడిగా ఉంటుంది. చాలా హడావిడిగా ఇంటి నిండా చుట్టాలు చూస్తే చూడముచ్చటగా ఉంటుంది.
గాజుల ఫంక్షన్
ఇలా అయిపోయినిచ్చి చుట్టాలందరూ పెళ్లి కూతుర్ని చేస్తున్నారండి. కొత్త బట్టలు ఉంటాయి కదండి, అవి పెళ్లి కూతురికి అయితే పెడుతున్నారు. రకరకాల చీరలు అయితే తెచ్చారు. ఇక్కడ మా మమ్మీ వచ్చి పట్టీలు అయితే పెట్టింది మా అన్ను పిన్నికి. ఈ పట్టీలు అయితే మా అన్ను పిన్ని అయితే పెట్టుకుంటుంది. పాతవి ఉంటాయి కదా, అవి తీసేసి ఇవైతే పెట్టుకుంటుంది. పెళ్లి కూతురు చేయడం అయిపోయిన తర్వాత అందరైతే భోజనం చేసుకున్నారు. పెళ్లి కూతురు చేసిన రోజు వంటలైతే లడ్డు, బూందీ, టమాటా చట్నీ, సాంబార్, పాలకూర పప్పు, టమాటా మసాలా కర్రీ, మజ్జిగ, ఈ వంటలు అయితే చేశారండి పెళ్లి కూతురు చేసిండే రోజు. మా పిన్ని వెనకాల ఎల్లో కలర్ శారీ వచ్చేసి మా పెద్దత్త అండి.
ఆ
పక్కన ఉండేది మా పెద్దత్త వాళ్ళ అక్క. మా మమ్మీ పక్కన ఉండేది మా అమ్మ వాళ్ళ మేనత్త కూతురు. మా మమ్మీ వెనకాల కూర్చుంది కదండి, ఆమె వచ్చేసి మా మమ్మీ వాళ్ళ చిన్న మేనత్త.
తురు
పెళ్లి కూతురు అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ అయితే మెహందీ ఫంక్షన్ పెట్టుకున్నామండి. మెహందీ ఫంక్షన్ అవన్నీ పెట్టుకుండేలోగా నైట్ అయితే టూ ఓ క్లాక్ అయింది. ఆ రోజు నైట్ అయితే అసలు నిద్రనే లేదు. మరి ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాము, ఎందుకంటే పొద్దున్నే కదండి పెళ్ళి, అందుకే.
ఎందుకు
ఇక్కడైతే మంగళహారతి పాటలు అయితే పాడుతున్నారు. ఇలా ఐదు మంగళహారతి పాటలు అయితే పాడారండి పెళ్లి కూతురికి. పోషమ్మ నాగుల కాడికి వెళ్ళేది, అలాగే బోనాలు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరెన్నో
videos వస్తూనే ఉంటాయి, తప్పకుండా చూడండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. పోషమ్మ నాగుల కాడికి వెళ్ళేటప్పుడైతే మా మమ్మీ మా పెద్దత్త అయితే ఎత్తుకున్నారండి బోనాలు. ఆ వీడియో కూడా త్వరలోనే వస్తుంది.
మీ.
సైడ్ ఈ విధంగానే జరుపుకుంటారా పెళ్ళిళ్ళు, అలాగే ఎన్ని రోజులు జరుపుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.